సంగారెడ్డి బైపాస్లో TNGOs నూతన భవనానికి భూమి పూజ చేసిన రాష్ట్ర అధ్యక్షులు మారం జగదీశ్వర్, కార్యదర్శి ముజీబ్. సంగారెడ్డి పట్టణంలోని బైపాస్ రోడ్లో ప్రభుత్వం TNGOs భవన నిర్మాణంకు కేటాయించిన స్థలంలో భూమి పూజ చేయడానికి TNGOs జిల్లా అధ్యక్షులు ఎండి జావీద్ అలీ అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా TNGOs కేంద్ర సంఘం అధ్యక్షులు మారం జగదీశ్వర్, కేంద్ర సంఘం ప్రధాన కార్యదర్శి ముజీబ్, విశిష్ట అతిథిగా జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సంఘం అధ్యక్షులు మారం జగదీశ్వర్, కార్యదర్శి ముజీబ్ మాట్లాడుతూ టీఎన్జీఓస్కు స్థలం కేటాయించినందుకు ప్రభుత్వానికి మరియు జిల్లా మంత్రి దామోదర రాజనరసింహ, ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖ, తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, ఎమ్మెల్యే చింతప్రభాకర్, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, ఆర్డీఓ రవీందర్ రెడ్డి, ఎంఆర్ఓ దేవదాసులకు ప్రత్యేకంగా TNGOs సంఘం పక్షాన ధన్యవాదాలు తెలిపారు. TNGOs జిల్లా అధ్యక్షులు ఎండి జావీద్ అలీ మాట్లాడుతూ ఈ భవనానికి నిర్మాణానికి స్థలానికి కేటాయించినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. అలాగే అందరి సహాయ సహకారాలతో భవన నిర్మాణాన్ని త్వరలోనే పూర్తి చేస్తామని తెలిపారు. అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగులకు ఎలాంటి కష్టం రాకుండా చూసుకుంటామని, భవన నిర్మాణానికి తమ వంతుగా కృషి చేస్తామని, జిల్లా కలెక్టర్ ఉద్యోగుల పక్షాన ఉంటారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి వి రవి, అసోసియేట్ అధ్యక్షులు కసిన శ్రీకాంత్, పి వెంకటరెడ్డి, కోశాధికారి శ్రీనివాస్, కేంద్ర సంఘం సభ్యులు నిర్మల రాజకుమారి, సంగారెడ్డి పట్టణ అధ్యక్షులు వెంకటేశం, పటాన్చెరు తాలూకా అధ్యక్షులు ప్రమోద్, నారాయణఖేడ్ తాలూకా అధ్యక్షులు చంద్రశేఖర్, ఆందోల్ తాలూకా అధ్యక్షులు నరసింహులు, వైస్ ప్రెసిడెంట్ భాస్కర్, షకీల్, విజయ్ మరియు జిల్లాలోని ఉద్యోగులందరూ పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
जाहिद भाई ఒక్క నిమిషం సార్, చాలా జాహిద్ భయ్య సార్.
జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండ సురేఖ గారికి, అలాగే నిర్మల జగ్గ చింత ప్రభాకర్ గారికి, అలాగే.
గతంలో టీఎన్జిఓ సంఘానికి పది గుంటల ల్యాండ్ అలాట్ అయితే దానికి గాను ఈరోజు బదులుగా ఇక్కడ మళ్ళా పది గుంటల ల్యాండ్ ఇవ్వడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు అప్పుడు ఫోన్ చేస్తూ ఇలా వేదిక మీద ఉన్న అడిషనల్ కలెక్టర్ గారు చంద్రశేఖర్ గారు ఫోన్ చేసి అక్కడ మహిళా సమాఖ్య వారికి పెట్రోల్ బంక్ శాంక్షన్ అయింది, ఆ ప్లేస్ అయితే కన్వీనియంట్గా ఉంటుంది, దానికి బదులు ఇక్కడ ప్లేస్ ఇస్తా అన్నందుకు మాట మీద నిలబడి దానికి బదులు ఇది మన కలాట్ చేసిన జిల్లా కలెక్టర్ గారికి, అలాగే అడిషనల్ కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి ఈ అలాట్ కావడానికి సహకరించిన వైద్య శాఖ మాచులు దామోదర రాజ నరసింహ గారికి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండ సురేఖ గారికి, అలాగే ఇండస్ట్రియల్ చైర్మన్ మేడం నిర్మలా జగ్గారెడ్డి గారికి, లోకల్ ఎమ్మెల్యే చింత ప్రభాకర్ గారికి, అలాగే దీనికి సహకరించిన అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, టీఎన్జిఓ సంఘం అంటేనే ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఉద్యోగుల పక్షాన కాకుండా ప్రజల పక్షాన కొట్లాడి తెలంగాణ రావడానికి భూమిక ముఖ్య భూమిక పోషించినవి. ఆ రోజు ప్రభుత్వాలు అలాట్ చేసిన ల్యాండ్లనే వచ్చిన పైసలతోనే అప్పుడు ఉద్యమాలు చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. ఈరోజు కేంద్ర సంఘం కట్టుకున్న భవనం నాంపల్లిలో ఆ రోజు చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు స్వామినాథన్ గారు అధ్యక్ష స్థానంలో ఉండే ఆ పక్కకే అక్కడ ల్యాండ్ ఇచ్చి బిల్డింగ్ కట్టించిన సంగతి మీ అందరికీ తెలుసు. తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే రెండో ఫ్లోర్కు డబ్బులు ఇచ్చి కట్టిన సంగతి. మరి ఇలా అన్ని జిల్లాలో ఇటువంటి భవనాలు, కమర్షియల్ కాంప్లెక్స్లు ఉండడం వల్లనే ఆ రోజు ఉద్యోగులకైనా సేవ చేసుకునే ప్రజలకు కూడా సేవ చేసే సంఘం టీఎన్జిఓ సంఘం. మొన్ననే ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు మా టీఎన్జిఓ సంఘానికి ట్యాక్సెస్ సార్, రెండు వేల పంతొమ్మిదిలో ఒక జీవోని తీసుకొచ్చి మళ్ళీ ట్యాక్స్ కట్టాలంటే టీఎన్జిఓ సంఘం తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది. ఉద్యోగులకే కాకుండా ప్రజలకు సేవ చేసే సంఘం టీఎన్జిఓ సంఘం. దీనికి ఆఫీస్ నోట్ ఇచ్చేసి సీఎం నోటు పంపి దీనికి కమర్షియల్ కమర్షియల్కైనా ఆఫీస్కైనా ఎటువంటి ట్యాక్స్ తీసుకోరాదని మున్సిపల్ మన దానకిషోర్ గారికి నోటు ఇచ్చిన సంగతి గుర్తు చేస్తూ గౌరవనీయుల ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఇంత ల్యాండ్ బదులు ల్యాండ్ ఇచ్చి ఇలా ఎన్ని చిక్కులున్నా ఎన్ని కోర్టు కేసులున్నా కోర్టు కేసు కూడా మనకు అనుకూలంగా తీర్పు రావడం ఇవాళ ఇవ్వడం, మేము కూడా ఇక్కడ ఉన్న నాయకులనైనా కలెక్టర్ గారిని అభినందించడానికి కృతజ్ఞతలు చేయడానికి రావడం జరిగింది. మొన్ననే లాంచ్ చేసి చూసారు భూభారతి. ముఖ్యమంత్రి గారు స్పెషల్గా భూభారతి అనే కార్యక్రమాన్ని తీసుకొని అలా ఉన్న ధరణిలో ఉన్న లోపాలను సవరిస్తామని చెప్పి పైలట్ ప్రాజెక్టుగా కొన్ని మండలాలను తీసుకున్నందుకు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ అలాగే నమస్కారం తెలియజేస్తున్నాం.
నా తోటి సహోద్యోగులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సో ఈ కార్యక్రమం ఈరోజు జర జరగడానికి ముఖ్యమైనటువంటి కారణము ఈ భూమి అనేది కొంత ఇష్యూ ఉండి ఆ ఇష్యూని మనం సాల్వ్ చేసే విధంగా ఎప్పటికప్పుడు కోర్టుతోటి మనం కోర్టుతోటి మనం కోర్టులో మనం కౌంటర్స్ వేసుకొని ఆర్డర్స్ తెచ్చుకోవడానికి కృషి చేసినటువంటి ఆర్డీఓ గారికి అండ్ అట్లాగే తహసీల్దార్ గారికి, వాటిని ఫాలోఅప్ చేస్తున్నటువంటి జావేద్ అలీ గారికి, ఎప్పటికప్పుడు సూచనలు చేసినటువంటి మనకు జిల్లా కలెక్టర్ గారికి వారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అందరం కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే వారి వల్లనే ఈరోజు మనకి ఈ భూమి అనేది మనకు కోర్టు నుంచి మనకు ఆర్డర్ రావడంతో మనకి సాధ్యమైంది. సో ఇది కొంత మనం ఎక్స్పెక్ట్ చేయనప్పటికీ ఈ భూమి ఇది ఆల్టర్నేట్ భూమి ఇవ్వడానికి మనకు అక్కడ ఇందిరా మహిళా శక్తిలో భాగంగా మనకు ఇచ్చినటువంటి పెట్రోల్ బంక్ ఏదైతే ఉందో ఆ శాంక్షన్ని బేస్ చేసుకొని ఇక్కడ వాళ్ళకి ఈ ల్యాండ్ ఇవ్వడం జరిగింది. But at the end of the day మనందరికీ కూడా ఈ ల్యాండ్ మనకు టీఎన్జీఓస్ ప్రభుత్వానికి ఫేవర్గా రావడం అనేది చాలా శుభసూచకం. సో దీన్ని మనం కాపాడుకోవాలి అండ్ అట్లాగే ప్రజా ప్రయోజన అవసరాల కోసమే దీన్ని వినియోగించాలని చెప్పి సంఘం తరఫున కూడా నేను ఆ సంఘానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. సో అట్లాగే మా జగదీశ్వర్ గారు నాతోటి ఆల్మోస్ట్ అంటే పదమూడు సంవత్సరాల నుంచి మాకు పరిచయము. నేను సర్వీస్లో ఉద్యోగం జాయిన్ అయినప్పటి నుంచి మేము అందరం అప్పుడంతా కూడా కలిసి తిరిగే వాళ్ళము. ప్లస్ ఈవెన్ మన తెలంగాణ ఉద్యోగ సాధనలో కూడా అప్పుడు అప్పుడు దీనన్న స్వామిగౌడ్ గారు, తర్వాత రాజేశ్వర్ గారు, అందరితోటి మేము అక్కడ కలిసి ఉండేవాళ్ళము. సో ఉద్యోగుల సంఘం అని టీఎన్జిఓస్ అనేది నాకు చాలా చాలా దగ్గర ఉన్నటువంటి సంఘం నాకు ఇది. సో ఇది ఎందుకంటే మా మామగారు కూడా దీనికి సంబంధించినటువంటి దాంట్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేవాళ్ళు. సో ఓవరాల్గా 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 ఈ ఆ, నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు అండ్ అట్లాగే ఈ భవనాన్ని అంటే ఇంకా ఫర్దర్ శాంక్షన్స్ కోసం కూడా మనకి ఇంకా కొంత మనం కృషి చేయాల్సిన అవసరం ఉంది. సో కొంత ఫండింగ్ కూడా అవసరం ఉంది. సో దానికి కూడా మనము ఆ, కొంచెం ప్రయత్నం చేద్దాము. అందరం కలిసి ప్రయత్నం చేస్తే మనకు కూడా ఈ సంఘం సంఘం కూడా ఏదైనా మంచి పబ్లిక్ ఉపయోగపడే విధంగా ఏదైనా చేయాలని చెప్పి నేను ఆ, కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలుసుకుంటాను.
రోజు మరి తెలంగాణ ఎన్జిఓస్ కేంద్ర సంఘం, తెలంగాణ ఎన్జిఓస్ సంగారెడ్డి జిల్లా ఆలోచన మేరకు నిరంతరంగా గత సంవత్సరాల నుంచి మీరు పోరాడి మరి అటు గౌరవ కలెక్టర్ గారు, గౌరవ యాంత్రాంగం, మరి దాంట్లో సహాయం సహకారం అందించిన ప్రజాప్రతినిధులకు అందరికి కూడా మరోసారి ఉద్యమ అభినందనలు తెలియపరచుకుంటూ, ఇదంతా కూడా సంగారెడ్డి జిల్లా ఉద్యోగుల పట్టుదల, మీ ఆలోచన విధానం, తెలంగాణ ఉద్యమంలో మీరు పనిచేసిన తీరు, తెలంగాణ ఎన్జిఓస్ కీర్తిని పెంచిన తీరు, నిరంతరంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అటు ప్రజల కోసం, ఇటు ఉద్యోగుల కోసం, ప్రభుత్వం కోసం, ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలను గడప గడప మోస్తూ ఏ ప్రజలైతే మరి మనకు ట్యాక్సెస్ కడుతున్నారో ఆ మనం జవాబుదారీ వ్యవస్థలో ఉండి వారు కట్టిన పన్నులతోనే మనం జీతభత్యాలు తీసుకుంటున్నాం.
వర్గ సమావేశానికి ముఖ్య అతి- అధ్యక్షత వహిస్తున్న అన్న జావేద్ అలీ గారికి, ముఖ్య ముఖ్య అతిథులుగా విచ్చేసిన టీఎన్జీఓస్ రాష్ట్ర అధ్యక్షులు జగదీష్ అన్న గారికి, ప్రధాన కార్యదర్శి ముజీబ్ అన్న గారికి, అలాగే విశిష్ట అతిథిగా విచ్చేసిన ఆ, జిల్లా అదనపు కలెక్టర్ ఆ, చంద్రశేఖర్ గారికి, మరియు తహసీల్దార్ దేవిదాస్ గారికి, మరియు టీఎన్జీఓస్ యూనియన్ ఆ, జిల్లా అసోసియేట్ అధ్యక్షులు శ్రీకాంత్ గారికి, వెంకటరెడ్డి గారికి, కోశాధికారి శ్రీనివాస్ గారికి, రాష్ట్ర సంఘ బాధ్యులు నిర్మలా మేడం గారికి, గౌశాష్మి గారికి, పంచాయత్ సెక్రటరీ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు బర్రామ్ గారికి, తాలూకా అధ్యక్ష కార్యదర్శులు అండ్ కార్యవర్గ సభ్యులకు, మరియు ఇక్కడ విచ్చేసిన ఉద్యోగస్తులందరికీ తెలంగాణ ఎన్జిఓ క్లాస్ ఫోర్ సంఘం.